లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈ స్తోత్రం చదవని వారుండరు, మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందని వారు ఉండరు. చాలా మంది అనుకుంటారు, ఏమండి మాకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదండి అని. చాలా తప్పు నాయన. సరస్వతీదేవి అనుగ్రహము అయినా రావచ్చేమో, పార్వతీదేవి అనుగ్రహం అయినా రావచ్చేమో, కానీ కొంచెం టైం పట్టొచ్చేమో, కానీ వాళ్ళిద్దరికీ అనుగ్రహం రావడానికి. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే అడుగు తీసి మనిషి అడుగు వేయలేడు. అమ్మవారు క్రియాశక్తి మహాలక్ష్మి తల్లి. ఫుడ్ పెట్టేది నాయన. ఫుడ్ మనకు ఒక్క పూట కూడా భోజనం ఉండదు. చూడండి, మీరు అడుక్కునే వాళ్ళు తీసుకోండి, రోజు స్నానం చేయకుండా మేము అఘోరీలోని అఘోరి శ్రీనివాస్ గారి లాగా, అఘోరి మాతలాగా మా రోడ్ల మీద మంచి స్నానం చేయకుండా ఉంటారు చూసారా? వాళ్ళంతా బూడిదలు రాసుకొని స్నానాలు చేయకుండా వాళ్ళకు కూడా ఫుడ్ ఉంటుంది చూడండి. అందువలన మహాలక్ష్మి కరుణాకటాక్షం పొందనటువంటి వ్యక్తి ఎవరు ఉండరు. ఆమె జగన్మాత. మరి ఆ తల్లి అనుగ్రహం రావాలంటే ఆ వచ్చే ముందు కొన్ని సంకేతాలు ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కడికి లక్ష్మీదేవి రావాలా, లక్ష్మీదేవి రావాలా, లక్ష్మీదేవి రావాలా అని చూస్తారు. భూ కబ్జాలు చేస్తే రాదు నాయన లక్ష్మీదేవి. తర్వాత అవతల వాడు డబ్బులు దొబ్బేస్తే రాదు నాయన లక్ష్మీదేవి. ఏమొస్తుంది నాయన? పెరాలసిస్ వస్తుంది మీకు. ఇప్పుడు రాదు, వయసులో బలంగా ఉంటారు కదా నాయన. ఒక అరవై సంవత్సరాల వయసు దాటిన తర్వాత యముడు చిత్రగుప్తుడు అక్కడ పుస్తకాలు పట్టుకొని ఉంటారు నాయన. అవన్నీ కోడెడ్ లాంగ్వేజ్లో ఉంటారు. యముడు ఉంటాడు ఏంటండి అని అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కోడెడ్ లాంగ్వేజ్లో ఉంటుంది, రాస్తాడు చిత్రగుప్తుడు ప్రతిదీ. Newton's third law, to every action there is an equal and opposite reaction. ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది. కాబట్టి ఎక్కడా మనకు పెరాలసిస్లు, షుగర్లు, రోగాలన్నీ ఇచ్చేస్తాడు, అక్కడ తోలు తీసేస్తాడు అనమాట. కాబట్టి ఎవరి భూములు కబ్జాలు చేయకండి. తర్వాత ఎవరి యొక్క డబ్బులు దొబ్బేయకండి మోసాలు చేసి. కారణం ఏంటంటే మనకి ఒక బాగా డబ్బున్నటువంటి వ్యక్తులందరూ కూడా చచ్చిపోయేటప్పుడు చూడండి, అవసాన దశలో రౌడీ షీటర్లు, రాజకీయ నాయకులు వీళ్ళంతా వెళ్ళిపోయేటప్పుడు బెడ్ రిడన్ అయిపోయినప్పుడు వాళ్ళు ఏమంటారో తెలుసా? అయ్యో మేము పేదవాళ్ళకి హెల్ప్ చేయలేకుండా చచ్చిపోతున్నామే అని అప్పుడు తెలుస్తుంది. అలాగే ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఇప్పుడు కూడా బృందావనంలో ఉంది ఆమె. ఆమె ప్రొద్దున్న టిఫిన్ ఒక దేశంలో, మధ్యాహ్నం భోజనం ఒక దేశంలో, సాయంత్రం లంచ్ డిన్నర్ ఒక సపర్ ఒక దేశంలో, ఈ విధంగా బతికిన ఆమె ఒకసారి మరి పాపం క్యాన్సర్ వ్యాధి లాంటిది వచ్చిన తర్వాత ఆమెలో రియలైజేషన్ కలిగింది. అరే మనం చచ్చిపోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళమని అర్థమైపోయింది. అర్థమైపోయి వెంటనే ఆమె ఇది తగ్గే తర్వాత క్యాన్సర్ వెంటనే సన్యాసం తీసేసుకొని ఆశ్రమంలో ఉంది. మనందరం సన్యాసాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ధర్మంగా నడిస్తే చాలు.
అందువలన మహాలక్ష్మి తల్లి వచ్చే ముందు కొన్ని నిదర్శనాలు ఉంటాయి. మీరు రోజు దాన ధర్మాలు చేయండి, లక్ష్మీదేవి రాకపోతే నేను రప్పిస్తా మీ ఇంటికి. I will demand her. శంకరాచార్యులకు ఉన్నప్పుడు శంకరాచార్య శిష్యుల్ని నేను. ముప్పై ఆరవ ఆ పీఠాధిపతి అయినటువంటి భారతీ తీర్థస్వాములు మారు మా గురుదేవులు దక్షిణామ్నాయ పీఠం. ముప్పై ఏడు మా గురువుగారు అబ్బాయి విధుశేఖరేంద్ర సరస్వతి. కమాన్, మరి మీ గురువులా చెప్పండి. అయితే జగద్గురువు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు అలా ఉల్లి ఆ యొక్క ఉసిరికాయల్ని కురిపించారు, బంగారపు ఉసిరికాయల్ని. మరి ఆ లీనియేజ్ లో ఉన్నటువంటి వాళ్ళమ్మ తప్పకుండా మరి మా గురువుగారు పిలిస్తేనే వస్తే మా భారతీ తీర్థస్వామి వారు ఇలా అడగాల, పిలవగానే దమ్ దమ్ ధన్మని వచ్చేస్తాయి. మా గురువుగారు మరి ధర్మంగా నడుచుకోమని చెప్తారు ఎప్పుడు చెప్పినా, ఎక్కడ ఏ ఉపన్యాసమైనా. అందువలన లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సూచనలు ఏంటో తెలుసా? మీరు సాంబ్రాణి కాకుండా గుగ్గుళం వేస్తాం, ఈ గుగ్గుళం వాసన వస్తుంది, సాంబ్రాణి వాసన గుమగుమలాడుతుంది. ఆ వాయిస్ ఏ గదిలో ఉన్నా సరే ఆ ఆ యొక్క ఆ ఈ వాసన సువాసనలాగా వస్తుంది. తర్వాత గంధం స్మెల్ వస్తుంది. మీరు జాగ్రత్తగా వెళ్ళి మనకి లహరి మహాశయుడు, పరమహంస యోగానందుల వారు, స్వామి వివేకానందుల వారు, ఇలాంటి మహాత్ములు రోడ్డు పైన వెళుతుంటే తామర పుష్పాల వాసన, గంధాల వాసన. పిఆర్ సర్కార్ మా గురుదేవులైనటువంటి ఆనంద మార్గ ఆశ్రమం అధిపతి పిఆర్ సర్కార్ మా గురువు గారు వెళ్తుంటే అక్కడి నుంచి ఏంటి సాంబ్రాణి వాసన వస్తుందేంటి, ఏంటి గంధం వాసన వస్తుందేంటి, ఏంటి సువాసన వాసన వస్తుందని నేను చిన్నప్పుడు వెళ్ళి అని పిలిచేవాడిని. వాళ్ళు ఏం రాసుకోలేదు. అంటే నిజమైన సన్యాసులు, నిజమైనటువంటి గురువులు దగ్గర ఆ వాసన వస్తుంది. మరి మన అఘోరి మాత ఉన్నప్పుడు మొన్న వర్షిణిని లేపుకెళ్ళిపోయిన అఘోరి మాత, దాని దగ్గరికి వెళ్ళి వాసన చూస్తే గబ్బు వాసన వస్తుంది, స్నానాలు చేయదు కదా. అంటే ఇప్పుడు ఉన్నటువంటి దొంగ స్వామీజీలు, దొంగ బాబాలు, దొంగ గురువుల దగ్గరికి వెళ్తే గబ్బు వాసన వస్తుంది అనమాట. అదే తేడా తీసుకోండి. తర్వాత చక్కగా మహాలక్ష్మి తల్లి గల్లు గల్లుమని సౌండ్ వినబడతా ఉంటది, గజ్జల సౌండ్. చాలా మంది అడుగుతారు, గురుగారు మా ఇంట్లో గజ్జల సౌండ్ వస్తుందని. వచ్చేస్తుందంతే, లక్ష్మీదేవి ఉంది చూసుకో. ఏమండి నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి అని అడుగుతుందని రోజు కల్లోకి వస్తుందండి అంటారు. నిజమది. It is not an hallucination, it is not, ఇదే ఒక కన్ఫ్యూజన్ కాదు, అది నిజమైనటువంటి మహాలక్ష్మి సింబల్. అందువలన ఒక గదిలో గల్ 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 అని అంటూ ఉంటుంది. ఒకసారి ఒక శ్రీధర్ మాధవ్ ఒక దంపతులు ఉన్నారు. శివకుమార్ అని బంజారా హిల్స్ లో ఉంటాడు మా శిష్యుడు. అమ్మవారు ఇదిగో చూడు ఆ లక్ష్మీ పూజ చేసుకోండి, చక్కగా గల్ గల్ మన సౌండ్ వస్తుంది అని గోత్రనామాలు ఏదో ఇచ్చారు. మేమేదో పూజ చేసాం. చేసిన తర్వాత అప్పుడు ఏమండి గల్ గల్ మన సౌండ్ వస్తుందండి మా అమ్మ చెప్పింది అని చెప్పి ఆ మాధవి వాళ్ళ అమ్మ చెప్తే అప్పుడు శివకుమార్ విని అవునా వచ్చిందా అని ఆశ్చర్యపోలేదు ఆయన. Because Lakshmidevi ఆ వాళ్ళ ఫాదర్ చీఫ్ ఇంజనీర్, ఆ రెడ్డి నాయుడు అని పూల పూల సుబ్బయ్య ప్రాజెక్ట్ కట్టినటువంటి ఆయన ఆయన నడిచే దైవమైనటువంటి చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు వాళ్ళ ఇంటికి వచ్చారు. మరి అనేక సార్లు ఆయన ఇంజనీర్గా ఉన్నప్పుడు ఆయనకు అనేక సార్లు దర్శనం ఇచ్చినటువంటి వాళ్ళు. మా ఆంటీ ఇంకా బ్రతికే ఉంది, బంజారాహిల్స్ కేర్ హాస్పిటల్ పక్కనే సాక్షి దగ్గర ఆ మెడికల్ భాస్కర్ మెడికల్ కాలేజ్ పక్కిల్లే అనమాట. ఒక ఏడు వందల యాభై గజాల్లో ఉంటుంది బంజారా హిల్స్లో. ఇవన్నీ ప్రత్యక్ష సాక్ష్యాలు లైవ్లో ఎందుకు చెప్తున్నాను నేను? నిజంగానే మహాలక్ష్మి అలా కరుణిస్తుంది అందరినీ. అలాగే మరి కొంతమంది ఏమండి నిధులు ఉన్నాయండి, జలదిగ్బంధనం, నీటిలో బుడబుడ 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 బుడ సౌండ్లు వినబడుతుందండి. తర్వాత మాకు కల్లో ఏదో సౌండ్లు వినబడుతున్నాయండి, గజ్జల సౌండ్లు వినబడుతున్నాయి, అమ్మవారు వస్తున్నట్టుగా ఉంది, తీసుకో తీసుకో అంటోందండి అంటారు. ఈ తీసుకో తీసుకో సౌండ్లు కూడా మహాలక్ష్మి సింబల్సే, కానీ అక్కడ రెండు రకాలు ఉంటాయి. నిధేదైనా ఉందనుకోండి, అవన్నీ కూడా ఏంటంటే పిశాచి, ధన పిశాచి కూడా ఉంటుంది, చూసుకోండి మరి. కాబట్టి పిశాచికి మహాలక్ష్మికి తేడా ఉంటుంది. ఏమండి మహాలక్ష్మి తల్లి ఇప్పుడు ఎవరైనా చూడండి, నా ఒంటి మీదకి ఆవిడ వచ్చేసింది, ఎల్లమ్మ వస్తుంది, పుల్లమ్మ వస్తుంది, రేణుకమ్మ వచ్చింది అని దేవతలను చెప్తారు. దుర్గమ్మ వస్తుంది అంటే దుర్గమ్మ కూడా చీప్ అయిపోయింది మా బెజవాడ కనక దుర్గమ్మ. కానీ ఒక్కళ్ళైనా ఉంటారా మహాలక్ష్మీదేవి నా ఒంటి మీదకి వచ్చిందని? రాదు. మహాలక్ష్మీదేవి ఎవ్వరి దగ్గరికి టచ్ కూడా చేయదు. ఆలీ సినిమా ఉంది చూసారా అప్పుడు ఆలీది, మమ్మీ నేను చాలా కష్టాల్లో ఉన్నాను మమ్మీ అంటే డబ్బులు మూట విష్ణుమూర్తి వీడికి ఇవ్వకూడదంటే లక్ష్మీదేవి రికమెండ్ చేస్తుంది. ఒక మూట ఇసురుతాడు విష్ణుమూర్తి. వీడు అప్పుడు దాకా ఈ ఆలీగాడు కళ్ళు మూసు కళ్ళు తెరిచి నడిచినాడు, కళ్ళు మూసుకుని నడిస్తే ఎంత బాగుంటది అని కళ్ళు మూసుకుంటాడు. ఆ బంగారపు మూటను దాటేసి వెళ్ళిపోతాడు. దాటేసిన తర్వాత పోయా, అది దాటిన తర్వాత మళ్ళీ కళ్ళు తెరుస్తాడు. అంటే మహాలక్ష్మి తల్లి అనుగ్రహం లేనిదే ఒక్క రూపాయి కూడా రాదు నాయన. కాబట్టి గొడ్ల గోప, తెల్ల గొడ్ల గోప కనబడుతుంది. ఏమంటే మీరు అడగొచ్చు, ఏమంటే తెల్ల గొడ్ల గోప చాలా మందికి ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయా? ఫారెన్ లో ఉన్నాయి. మంచి మంచి గొడ్ల గోపలు పెంచుకుంటారు ఇంట్లో. ఆ దాని బ్రీడ్ తెలుసుకోండి. ఇక్కడ మా అసిస్టెంటే మణికంఠ అని ఉన్నాడు విజయవాడలో. మరి గురుగారు రోజు నాకు గుడ్లగోప తెల్లగా కనబడుతుందండి తీగ మీద అన్నాడు. లక్ష్మి వస్తుందిరా అన్నాను. ఒక అపార్ట్మెంట్ కొనిపారేశారు. డబ్బులు లేవు, అప్పులు ఇచ్చేవాడు లేడు. వాళ్ళ పాపం చిన్న చిన్న జాబులు భార్యాభర్తలు ఇద్దరు. ఈ రోజున విజయవాడలో మెయిన్ సెంటర్లో మా ఆఫీస్లో మా యొక్క టీంలో అతను చక్కగా ఇల్లుని ప్రసాదించింది మహాలక్ష్మి తల్లి. అలా మనం అందరినీ చూస్తూ ఉంటాం. సుబ్రహ్మరెడ్డి దగ్గర ఏముండేదండి? సుబ్రహ్మరెడ్డి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ చేసేటప్పుడు మామూలు వాళ్ళ మేనమామ దగ్గర మామూలు సింపుల్ కాంట్రాక్టర్, జీతానికి చేసేవాడు. ఈరోజు సుబ్రహ్మరెడ్డి ఏంటి? కమాన్, మీకు తెలుసా? మాకు తెలుసు సుబ్రహ్మరెడ్డి మొత్తం అలా మహాలక్ష్మి అనుగ్రహం. అందుకే బిర్లా ఏం చేస్తాడు తెలుసా? టాటా బిర్లాలు వాళ్ళకి మహాలక్ష్మి ఉండమ్మా బొట్టు పెడతా సినిమా చూసారా? అమ్మా లక్ష్మీ తల్లి నువ్వు వెళ్ళకూడదమ్మా, మనం బయటికి తలుపు తీసుకుని అంటే నేను వెళ్ళిపోతాను, ఇంకా నా టైం అయిపోయింది, మీరు రూల్స్ వయలేట్ చేశారు, నేను చెప్పిన రూల్స్ వినలేదు అంటుంది లక్ష్మీదేవి. ఉండమ్మా బొట్టు పెట్టేదాకా పతివ్రత వెళ్ళకూడదు కదమ్మా అంటే, అవునైతే అంటే నేను చీరని నీకు బొట్టు తెస్తానని వెళ్ళి ఆ కోడలు ఏం చేస్తుందంటే వెళ్ళి నూతులో దూకేస్తుంది. ఈ లక్ష్మీదేవికి ఇంకెవరు పెడతారు బొట్టు, నేను పెట్టేదాకా నేను వెళ్ళను అని మాట తీసుకుంది. కాబట్టి ఆ లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండిపోయింది. ఇదే ఉండమ్మా బొట్టు పెడతా, ఇదే కాన్సెప్ట్. ఇది ఎవరి దగ్గర నుంచి తీశారంటే ఇది బిర్లా, నిశాంత్ బిర్లా మన స్నేహితుడు నాగపూర్లో ఉంటాడు. ఆ నిర్మలా బిర్లా వాళ్ళ అమ్మగారు వాళ్ళు. ఇప్పుడు కూడా నిశాంత్ బిర్లా ఉన్నాడు. మన బిర్లా మందిర్ కట్టింది వాళ్ళు. కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటంటే ఎప్పుడు కూడా రిపేర్ వర్క్ చేస్తూ ఉండు అని. లక్ష్మీదేవి ఎప్పుడైతే వర్క్ మీ దగ్గర మా ఆగిపోతుందో నేను వెళ్ళిపోతానంది. అందుకనే బిర్లా మందిర్లో ఎక్కడో సుత్తించుకొని ఏదో రాయి కొడతా ఉంటారు. అలాగే బిర్లా ఇండస్ట్రీస్లో కానీ వాళ్ళ ఇళ్లల్లో కానీ ఏదో ఒక పని చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మహాలక్ష్మి తల్లి అంత అనుగ్రహిస్తుంది నాయన. కాబట్టి భార్య మంచిగా సంతోషంగా ఉంటుంది, ఏ రొమాంటిక్గా ఉంటుంది. అప్పుడు భర్తలంతా కూడా మీకు మహాలక్ష్మి త్వరలో రాబోతోందని మల్లెపూలు పెట్టుకొని చక్కగా ముఖం కలకలలాడుతూ ఉంటుంది భార్య. మీరు రోజు బాధేస్తుంటే ఏమొస్తుంది రా నాయన, సెప్పిచ్చేస్తుంది, మీకు పక్షవాతం వస్తుంది. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఆడదాన్ని కొట్టకూడదు, ఏడిపించకూడదు. అలా వీలున్నంత వరకు అలా ఉంటే కనుక మహాలక్ష్మి తల్లి మీ ఇంటికి డెఫినెట్గా వచ్చేస్తుంది. ఇకపోతే కుంకుమ స్మెల్ వస్తుంది. ఈ పూనకాల చెప్పే ఆ బ్యాచ్లు చెప్పే సింబల్స్కి వెనకండి ఆయన. వాళ్ళు ఏకంగా మేము అమ్మవారు మా ఒంటి మీదకి వచ్చేస్తుంది, అమ్మవారు మా చుట్టాలు అది ఇది అని చెప్తారు. కాబట్టి అమ్మవారితో మేము వాట్సాప్ చేస్తున్నాం మనుషులు అనుకుంటున్నారు. అమ్మవారు వస్తుంది అసలు ఎక్కడైనా? అమ్మవారు వస్తే ఒళ్ళు దుమ్ములు ఇరిగిపోతాయి, విన్నావా నాయన? కాబట్టి ఈ కుంకుమ స్మెల్, పసుపు స్మెల్, మల్లెపూల స్మెల్, చామంతి పూల స్మెల్, గుళ్ళోకి వెళ్తే ఇప్పుడు మార్వాడీల దగ్గర ఉంటుంది గుజరాత్, గుజరాత్లో ఉన్నటువంటి సెంటెడ్ స్మెల్ ఇస్కాన్ టెంపుల్స్ లో ఉంటుంది చూసారు, అగరత్తులు ఆవు దాంతో ఆవు పేడతో తయారు చేసి గుమగుమలాడేటటువంటి స్మెల్, ఇలాంటివన్నీ ఉంటాయి. ఒకే వీడియోలో మీకు పూర్తిగా చెప్పేసామనుకో మీరు ఎక్కువైపోతుంది అనమాట మీకు. అందువలన లక్ష్మీదేవి మళ్ళీ మనం సెకండ్ పార్ట్లో చెప్పుకుందాం ఇంకా ఏమేమి లక్షణాలు ఉంటాయో. ద్వాదశ రాశుల వారికి ఈ మహాలక్ష్మి తల్లి ఆ ఈ సంవత్సరం అంతా కూడా ఎలా వస్తుంది, ఆ ఏ రకంగా మీరు ఉంటే వస్తుంది, అసలు ఆ జాతక ఫలితాల వల్ల వచ్చే యోగాలు ఉన్నాయా లేవా అన్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులారాశి, ఈ తులారాశి వారందరికీ కూడా మరి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత అష్టమ గురుడు అంతా కూడా మీకు మిథున రాశి సంచారము, ఆ తర్వాత కర్కాటక రాశి సంచారము, ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ మిథున రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా మే ముప్పై తర్వాత మీ యొక్క జాతకాలు మెరుగుపడబోతున్నాయి. కాబట్టి కోర్టు సమస్యల్లో ఇంతవరకు దెబ్బలాడుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా మరి వీళ్ళు కంపల్సరీ వీళ్ళకి బెంచ్ మీదకి కేసులు వస్తాయన్నమాట. ఎంతవరకు మీకు అనుకూలంగా తీర్పులు ఇంకా రావడానికి కొంత టైం పడుతుంది. అలాగే అప్పులు చేసినటువంటి వాళ్ళు మీ దగ్గర వాళ్ళు తీసుకొచ్చి మే ముప్పై తర్వాత మీకు డబ్బులు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత ఈ యొక్క కేతువు ధన లాభస్థానంలోకి రావడం ద్వారా విదేశాయి సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా చాలా బాగుంటాయి. విదేశాలతో అనుబంధాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు ముందుకు రాణిస్తారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారంతా కూడా మనకి అనుకున్న పనులు అనుకున్నట్లుగా మీకు అవడానికి అవకాశాలు ఉంటాయి. శత్రువులపై మీరు ఆధిపత్యం సంపాదిస్తారు. తర్వాత ఈ యొక్క షష్ఠ స్థితిగతుడైనటువంటి శని రాహు గ్రహాల ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యం మీరు చేస్తారు. రోగాలు అనేటటువంటివి తులారాశి వారికి మోకాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే మహాలక్ష్మీదేవి అనుగ్రహం రావాలి మీకు. అలా రావాలి అంటే దాన ధర్మాలు చేసుకోవాలి. మీరు పేదవాళ్ళను చూడాలి, చూడకుండానే వచ్చిన డబ్బులు వచ్చినట్టు బీరువాలో పెడతానంటే కుదరదు. కాబట్టి పరిహారాలు, మీ యొక్క గురుడు బాగుండలేదు, గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలోంపావు శనగల్ని, ఆ తర్వాత పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలు పేద బ్రాహ్మణులకు తెల్లవారుజాము మూడు గంటలకు దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే రావి చెట్టును ఎత్తుక్కోండి. ఆ రావి చెట్టుకు బకెట్ నీళ్లు పోస్తూ ఆ రావి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణాలు చేస్తూ ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. శుభమస్తు.